కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ అభివృద్ధిపై సమీక్షా సమావేశం జరిగింది. టీడీపీ కార్యాలయంలో అభివృద్ధి ప్రణాళిక కమిటీతో ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రివ్యూ నిర్వహించారు. నియోజకవర్గ సమగ్ర అభివృద్ధి కోసం రూపొందిస్తున్న P4 కార్యక్రమంపై సమావేశంలో చర్చించారు. గ్రామాల దత్తత, సిఎస్ఆర్ నిధుల వినియోగం, మౌలిక వసతుల నిర్మాణం, శ్మశానాల అభివృద్ధి, మెడికల్ క్యాంపులు, వ్యవసాయ, నీటిపారుదల సమస్యల పరిష్కారంపై చర్చించారు. ప్రతి గ్రామానికి స్పష్టమైన యాక్షన్ ప్లాన్ సిద్ధం చేయడంతో పాటు ప్రస్తుత పరిస్థితులపై సమగ్ర నివేదికలు తయారు చేయాలని అధికారులను ఎమ్మెల్యే ఆదేశించారు. ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని తెలిపారు.
చేశాను కదా మేడం బుక్ అది.
ఆ, ఆ.
ఆ మ్యాప్ జియోగ్రఫికల్గా ఏమేమి ఉన్నాయి, అడ్మినిస్ట్రేషన్
పాపులేషన్ ఇది ఎంతసేపు ఇది
స్టార్ట్ ఓపెన్ చేద్దాం అనుకున్నాను.
కిందకి వెళ్ళి కొంచెం వచ్చింది నెక్స్ట్
నెట్స్లో ఓపెన్
డాక్యుమెంట్స్ వస్తుంది, అదొకటి రావట్లేదు.
ప్రొఫైల్.
అదే అన్న ప్రొఫైల్ ఓపెన్ చేస్తాం రిక్వైర్మెంట్స్.
మనం అప్పుడు బుక్ చేసాం కదా మేడం, ఆ బుక్ కూడా వీళ్ళు
ఎస్ మేడం, కవర్ పేజ్
దీనిలో సైడ్లో
మొత్తం అంతా కూడా ఇందులో
పెట్టారు మేడం.
పెట్టేస్తాం మేడం.
అప్లోడ్ చేస్తారు.
పబ్లిక్ కూడా యాక్సెస్ చేయొచ్చండి ఇది డైరెక్ట్.
ఏమండి?
డిపార్ట్మెంట్ సెక్టార్ వైజ్ ప్రతిదీ కూడా మనము ఇండికేటర్
మంత్లీ ఉంటాయి మేడం. అవి మనం ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్స్కి కాల్స్ చేసి వాళ్ళు ఎంతవరకు చేశారనేది పీరియాడికల్గా మనం కాల్ చేసి స్కోర్స్ ఇస్తున్నారు మేడం.
గ్రేడ్
వాళ్ళు ఎలా రీచ్
ఇక్కడ ఇచ్చారు చూడండి,
ABCD ఇస్తున్నారు.
అవుతున్నారా లేదా టార్గెట్స్ అని, ఆ టార్గెట్ అయిందా లేదా అని
అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్ మేడం రీచ్ అయ్యారు. సో 900 రీచ్
అయిందా లేదా
మనం రిమైండ్ చేస్తూ ఉంటాం మేడం.
అవుతే 90% రీచ్ అయ్యారు. సో A+ grade కింద అలా గ్రేడ్స్ కూడా ఇస్తున్నారు మేడం, స్కోర్స్ ఇస్తున్నారు
గ్రేడ్స్ ఇస్తున్నారు, స్కోర్స్ ఇస్తున్నారు మేడం.
కాన్స్టిట్యున్సీకా?
డిపార్ట్మెంట్స్కి, కాన్స్టిట్యున్సీకి
ఎస్ మేడం,
డిపార్ట్మెంట్స్
డిపార్ట్మెంట్కి సార్.
డిపార్ట్మెంట్కి మేడం.
మనకి మన నియోజకవర్గం నుంచి చెప్పుకోవడం కానీ అలా కీ పెర్ఫార్మెన్స్
వాళ్ళు మనకి అలాగే ఇచ్చారు.
ఇప్పుడు ఈ పర్సంటేజ్
ఇండికేటర్స్ ఇచ్చారు మేడం.
మండల్ వైజ్ ఉంటాయి మేడం.
ఎంత వచ్చింది మనకి?
ఏది మేడం?
ఏం స్టార్ట్ చేశారు అంటున్నారు కదా.
ఇంకా లేదు మేడం, అది స్టార్ట్ అయ్యిందండి.
ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఇనాగ్రేట్ అయ్యింది మేడం.
మనం ఆల్రెడీ మనం సబ్మిట్ చేస్తాం.
ఇది ఇందులో
అది వచ్చిందంట.
అవునండి, ఒక మొన్న మండే స్టార్ట్ అయ్యిందండి అది.
పాయింట్స్
ఉమ్,
ఈ వీక్లో చెప్తారండి మళ్ళీ.
ఉమ్,
ఇవాళ మధ్యాహ్నం మళ్ళీ 3 గంటలకు రివ్యూ మీటింగ్ అవుతుందండి.
ఉమ్.
ఆ రోజు
ఇప్పుడు మనం పెట్టకపోయినా మన దగ్గరకు వచ్చిన అన్నీ మీరు ఆన్లైన్ చేయొచ్చు కదా.
చేయొచ్చండి, చేయొచ్చండి.
ఆ?
మీ పర్మిషన్ ఇస్తే మేము చేస్తాం.
చేసి కన్సర్న్ డిపార్ట్మెంట్స్కి వెళ్ళిద్దాం.
అదే మన దగ్గరకు వచ్చినవన్నీ ఉంచి అది ఇస్తే అవి ఆన్లైన్ చేయడం సరే ఇచ్చినప్పుడు
చేస్తాం.
చెప్తున్నాడు కదండి ప్రహద్ మీకు.
ఖచ్చితంగా ఈసారి తీసుకున్నప్పుడే ఆధార్
ఆధార్ నెంబర్ లేకుండా మనకి
వాళ్ళకి
నెంబరు
రిజిస్ట్రేషన్ అవ్వదు కదా సార్.
ఆధార్ నెంబర్ ప్రాపర్ ఉండాలి.
ఏమని చెప్పేస్తే సరి.